Hi, this is Ravi. Welcome to today trending talks. Allu Arjun కాంగ్రెస్లో చేరారా? కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నారా? ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుంది. అందుకు సంబంధించిన ఒక వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ తన మామ చంద్రశేఖర్ రెడ్డి కోసం కాంగ్రెస్ తరపున ప్రచారం చేయబోతున్నాడంట. ఇందుకు వాళ్ళ భార్య ఒత్తిడి మేరకే అంగీకరించినట్లు కూడా తెలుస్తోంది. ఈ విషయం అలాగే ఒక వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అందుకు గల కారణం ఏంటంటే 2022లో వార్షిక ఇండియన్ డే పెరేడ్లో అల్లు అర్జున్ ఒక క్లాత్ తోటి పాల్గొన్నాడు. ఆ క్లాత్ కొంచెం కాంగ్రెస్కి సంబంధించిన కలర్స్ ఉన్నాయి. ఆ రోజు ర్యాలీ బాగా జరిగింది. పక్కనే వాళ్ళ భార్య కూడా ఉంది. ఇప్పుడు ఆ వీడియోని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ వాళ్ళ భార్య ఒత్తిడి మేరకే అల్లు అర్జున్ వాళ్ళ మామగారైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నారంటూ ఒక వార్తను వైరల్ చేస్తున్నారు. వాస్తవానికి ఇది ఫేక్ న్యూస్. ఎందుకంటే ఆ వీడియో పాత వీడియో, 2022లో జరిగినటువంటి ఒక ర్యాలీకి సంబంధించినటువంటి వీడియో. ఇప్పుడు ఆ వీడియోని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి మంచి ఫేమ్ ఉన్నటువంటి అల్లు అర్జున్ని దిగజార్చడానికి ఇటువంటి కుయుక్తులు పన్నుతున్నారు. వాస్తవానికి అల్లు అర్జున్ ఏ పార్టీకి సపోర్ట్ చేయడం లేదు. అంతెందుకు, Pawan kalyan పెట్టినటువంటి Janasena పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఇంకా తన మద్దతుని చెప్పలేదు. మరి ఇలాంటప్పుడే అప్పుడే ఎందుకు ఇలాంటి వార్తలు వస్తున్నాయని మీకు ఒక డౌట్ వస్తే దానికి కూడా ఒక క్లారిటీ ఉంది. తన మామ ఒకప్పుడు కాంగ్రెస్లో యువజన నేతగా ఉండేవాడు. తర్వాత తెలంగాణకి అన్యాయం జరిగిందంటూ కాంగ్రెస్ నుంచి తప్పుకొని బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి అతను ఎంపీ పదవిని ఆశించాడు. కానీ టికెట్ రాకపోవడంతో ఇప్పుడు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశాలు ఉన్నాయి అని వాదనలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, నా గూటికి నేను వెళ్తున్నాను అనే వ్యాఖ్యలు కూడా చేశారంటూ ఒక వాదన వినిపిస్తుంది. దీనివల్లనే అల్లు అర్జున్ కాంగ్రెస్లోకి వెళ్ళారు, కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తున్నారు, తన మామ కోసం ప్రత్యేకించి రంగంలోకి దిగాడు అనే వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫేక్ వార్తలు, ఎవరూ నమ్మకండి. అలాగే అల్లు అర్జున్ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోను కూడా చూసి లైక్ చేసి సర్క్యులేట్ చేసి మీ ఫ్యాన్స్ అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thanks for watching.